Hi, hello, నమస్తే. ఈరోజు మనం పి గన్నవరం దగ్గర ఉన్న సంత మార్కెట్ దగ్గర వచ్చామండి. ఇక్కడ రకరకాల చేపలు వచ్చినాయి. అలాగే ఇక్కడ ఉన్న సంత మార్కెట్ కూడా చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, ఇప్పుడు మనం వెళ్ళి చేపల మార్కెట్ చూద్దాం. జనాలు
అది నాగేశ్వరం
వస్తా.
కూడా ఎంత కొంత ముక్కలు కదా.
ఐదా ఒకటి
చూద్దాం. ఎంత ఏంటన్నా
ఐదు.
పడిందా?
రైలు తెస్తావా? రైలు పొడి తెస్తావా?
మంచిది.
రైలు మొలిపం తెస్తా? మొలిపం
తీయండి, చూద్దాం.
ఇగో ఇగో తీసుకో తీసుకో. ఇగో ఇంకా రైలు రైలు కొట్టేస్తావా?
నీళ్ళు పెట్టు.
ఇది ఎంత అన్నా మల్లిపోము ఇది
గోదావరి మల్లిపం
ఎంత ఏంటన్నా?
200.
గొడిగైనా తెచ్చుకోవాల్సిందన్న, ఎండ బేల వేస్తుంది.
ఉంగరైలు కాదు, గోదావరి. చూసుకో. గోదావరి
2000 చెప్తాడు చెప్పడా?
పట్టుకెళ్తావా? ఎంత చెప్పాను కదా.
ఎంత చెప్పు?
చంద్రీలా
ఈరుగా బాగుంటుందండి.
500. చెప్పు. ఏ గోదావరి చేప బతుకుతుందా? చూస్తారా? చంద్రే బాబు ఇది. అది మాకు చేప కేజీ చేత కాదు, కొంచెం ఇది ఎలాగ అదంతే బాగుంటుందా? బాగుంటుంది.
చేపలు ఎక్కడ చివరి బూను చేస్తామని చెప్పాను. 500 600 చెప్పాలేంటి? చేపలు చూసి ఎలా ఉన్నాయి?
నువ్వు కూర్చుని పోతే ఇంకేమవుతుంది బయటకు?
పోయిన కటింగ్ పోయినకుంటారా?
అది రాదు.
లాగుతున్నాడు.
పోతుంది జతేనా జత పట్టుకెళ్ళాలి ఇలాగే.
ఏనండి ఇంకా
టేస్ట్ అలాగ ఉంటుందండి అన్నీ.
ఇంకా ఏదో పోన్లే.
ఎంత తీసుకుంటారు?
గ్రాముల చేప అయినా పులసే ఇప్పుడు. జతేనా?
తెల్ల నీరు వచ్చిన తర్వాత వెళ్తాం.
పెద్ద చేపలా తీయాలి నువ్వు.
పెద్ద ఉన్నాయి.
స్టూల్ పగిలిపోయింది అది.
అంబాజీపేటలో నుంచి ఇక్కడికి వచ్చేసాం అనుకో.
ఎక్కడ ఉన్నా అక్కడ వస్తుంది.
పులసలు పులసలు ఉంటాయి.
అవి అక్కడ ఉన్నాయి.
చూసాను చూసాను చూసాను, అది బేరం ఆడుకుంటున్నారు కదా. ఆల్రెడీ వచ్చింది, అంబాజీపేటలో వచ్చింది.
తీసేసావా? అందరూ
అంబాజీపేట మీరు వస్తారా?
తీశారు కదా బాబా అందరూ.
నేను తీసేయండి
పక్కన వచ్చేతాయి.
అక్కడి నుంచి ఎక్కడికి వస్తారు మీరు? ఏంటంటే తుళ్ళు అయ్యి పోగు ఎంత అండి?
ఫుల్లండి కొంచెం మూడేసేనండి.
రేట్ చెప్పండి మామూలుగా.
250 బాగుంటాయి.
ఇవన్నీ శీలవతలన్నా? ఇవన్నీ శీలవతలేనా?
చాలా అందులో
శీలవతలే అంటున్నాను.
అన్ని సెలవులు ఇవి బొచ్చులు.
ఇవి ఎలా అమ్ముతున్నా, ఎలా అమ్ముతున్నా?
అది చేపను బట్టి అమ్ముతాం.
అదే ఒక చేప చెప్పు రేటు.
ఇది 200 చెప్తున్నా, 150 అమ్ముతాం. ఇది అయితే 500.
500. Thanks అన్న చెప్పినందుకు. మీరే శీలవతలే అండి.
మొత్తం అన్నీ సెలవులండి. ఇది ఒకటే బొచ్చండి, బొచ్చండి ఇది.
ఇప్పుడు అయ్యో గడిపోతుంది అయిపోయింది.
ఇవి ఎలా అమ్ముతున్నారండి?
ఇవి సెలవులండి. ఇదైతే 150 చెప్తామండి, 100కి వేస్తాం.
ఇదండి బొచ్చాకు.
ఇదైతే 250 చెప్తామంటే 200కి వేస్తాం.
Thanks అండి.
ఇది అయితే 1500 చెప్తాం.
ఇదే గడ్డి మోస
15 గడిపోతుంది.
ఒక 5,000 వస్తుందన్నా, ఇంకా ఎక్కువ వస్తుందా?
ఏ 5
10,000 వచ్చేదన్నా.
7 కిలో.
7,000 వస్తుంది.
మోసుకెళ్తున్నావా?
తీసి ఉన్నా కటింగ్ ఆల్రెడీ.
ఏం ఛానల్ అన్నది?
అన్నా తీసాను, కటింగ్ చేసావు కదా, బాగా చేస్తున్నావు అన్న.
ఏం ఛానల్ అంటున్నాను?
యూట్యూబ్ ఛానల్ అన్నా,
యూట్యూబ్ ఛానలా?
ట్రావెల్
టిక్టాక్ చేస్తాడంటే అనిపించుకుంటారు మీరు. ఏమన్నా ఇస్తారా?
ఇది
టిక్టాక్ చేస్తాడంట, దాంట్లో పెట్టాలి.
టిక్ టాక్లో ఏమి ఉండవు మన దగ్గర, ఎక్కడ బ్యాన్ అయిపోయింది కదా టిక్ టాక్. ఇన్స్టాగ్రామ్ చేయడమే.
మరి ఈయన డబ్బులు ఇవ్వాలి లేకపోతే మీరు ఇస్తారు ఈయనకి?
ఎత్తం ఎందుకు ఇవ్వం, చేయమను, దానికే ఉంది.
చేస్తావా? గుడ్లు చేయాలంట. ఓయ్ ఇలాగా ఏంటి ఎలా చేస్తావు?
ఇది ఓవర్.
మాట్లాడు ఏంటి అలా చూసి మాట్లాడు.
ఫోన్లో అయినా ఎటగారు పాపం, నేను ఏదో కష్టపడుతుంది.
ఏంటి
ఎంత చెప్తున్నావు అన్న గడిమోసి ఇది?
బావగారండి మరి బావగారు నేల కొలం ఆడకపోతే ఎవరు ఆడతాం?
అంతేలే. గడిమోసి ఎంత అనేది?
ఏదమ్మా 1500 అండి.
ఇది ఎంత? 1500. ఈ ఎర్రమిల్లండి ఇవి? ఈ గడిమోసి అన్న
ఈ గడ్డి ముసులండి అరమిల్లండి.
ఎంత అండి ఎర్రమిల్లి?
అదే 300 చెప్తుంది.
ఒకటి 300. ఇది అవుతే
ఇయ్యనంతే.
Thanks అన్న.
ఏడోడకండి నాగారు ఒకట 100. బోడిసే అప్పుడు వచ్చావు బాబు నువ్వు.
మూడు సంవత్సరాలు అయిపోతుంది.
కానీ బోడిసేలాగే తీసేస్తారు బాబు కోళ్ళు.
ఇంకా ఉన్న దుకాణాలు కూడా తీయి, ఒకటే రంగు ఏం బాగుంటుంది.
అన్ని చేస్తారు.
వాళ్ళు ఒక్కడే తీయి, వాళ్ళిద్దరు జోడాడాలి, చల్ల వచ్చేయాలి.
అది ఏ అది మళ్ళీ
అన్ని తీసుకొస్తున్నారు అసలు.
చెట్టు
అన్ని
మాయది బాబాయ్.
ఇక ముందు వాళ్ళిద్దరు రావాలి టీవీలో.
మేము ఎలాగ పడతాము,
మా అత్తగారు మాగారు ఉన్నాయి బాబు.
మేము ఎలాగ పడతాం బాబు అంట.
చాలా విడిగా అమ్మేస్తున్నారా?
చాలా ఉందా? మా అత్తగారు అయితే ఫ్రీ,
తీయండి.
మా అత్తగారు ఫ్రీ.
ఓ పోకుండా చెప్పి వాళ్ళే పెద్ద చేప చేస్తున్నారు కదా, బాగా చేస్తారని.
ఇది ఎలా సూపర్ ఇంకా అర్థం లేదు. ఏ రూపాయలు కాదు
కేజీ ఎంత?
250 250.
ఏంటండి ఇది?
కన్నింగ్ అమ్మాయి
ఎంత చెప్తున్నారు?
భయం వేసేట్లు నీళ్ళు
అది 700.
ఇవన్నీ ఎలసలే పులసలే పులసలేమో.
చేపలు వచ్చాయా? 5 కేజీలు
యూట్యూబ్ అన్నారు.
పెట్టే
ఎలా చెప్తున్నారు అన్నయ్య? ఎలా చెప్తున్నారు అయ్యి?
3 500, అవి 3 300.
బోల్ సావక పుత్తులు అమ్మక్కర్లేదు. బాగా తీయండి ఫోటో.
పులస తింటే పుస్తులు అమ్మకూడదు, అమ్మక్కర్లేదు, రేటు సాగు దిగుతుంది.
పులసలు బాగా
ఇప్పుడు అదే టైటిల్.
ఉత్తాకు అత్యాసర టైటిల్ ఇది.
ఏ చేపలే లేవు.
దుకాణం గోగలది చేపలు
గాల్లో చెప్పాలి రేటు నువ్వు. ఈ చేప ఎంత, చేప ఎంత, చేప అని చెప్పాలి.
ఇంకా పెట్టలేదు,
చేపలు కనపడవు అంతే ఇక్కడ.
350. ఇగో 350 చేప.
మ్యాజిక్ చేపలు అని చెప్పేస్తాం ఇక్కడ.
అదే అన్నాను.
అదిగో కవర్తో కొడుతున్నాను చూడు, ఫోటో బాగుంది.
సొక్క అలా పెట్టేసుకుంటే మరి ఎలా కనబడతావు?
నువ్వు చేప
ఇవన్నీ సేరవద్లేనా?
రండి అన్నగారు,
అన్ని
ఎంత ఎలాగ అమ్ముతున్నావు ఒకటి?
ఒకటి ఉందండి 500 నుంచి 300 దాకా ఉన్నాయి.
చెప్పండి ఏం కొట్టించమంటారో? చలాక్ కానీ
చిన్నది ఇది ఎంత? చిన్నది 120 రూపాయలు కేజీ.
120.
120 మీ దగ్గర అయితే.
తిడతారని అనుకుంటాను. సరిపోద్ది
రాకుండా పోయేస్తున్నాడు పోతాడు.
ఎందుకు నువ్వు ఎలా చేస్తావు? 50 తగ్గించేమంటారు.
చేపేనా?
ఆగు, కేజీ 170 రూపాయలు చాలా బాగుంటాయండి చేపలు.
ఇక్కడ చేపలు కూడాను ఇంత చెప్తున్నారు మీరు. ఇలా చేస్తారండి పెద్ద ఉంది ఇక్కడ.
తీస్తాను తీస్తాను.
ఆడికి నీకు చేప వేస్తాను.
ఎంత ఎంత చెప్తున్నావు అన్నది గడిమవుతుంది?
ఇదేనా అదేనా?
ఇది 600 చెప్తున్నాను సార్.
ఆడికి నీకు ఇలా
600
3 కేజీలు వస్తుంది.
300.
ఇదేనా? ఎవరు
Thanks అండి.
ఏమన్నా పెంట గారు ఏం పట్టుకెళ్తారు?
ఇవన్నీ తీసి
పొద్దున్న మా పెద్ద ఉన్నారు కదా, వాళ్ళ మనవడు వచ్చేటట్టు అందుకు బండి వేసుకుని వచ్చాను.
ఏమ్మా పులసలు ఎంత చెప్తున్నావు?
2000 కేజీ 100 గ్రాములు వస్తే 2000.
ఎలాగా ఒక పీతనా?
మాకేం
అలా ఒక్కో దుకాణం పెట్టి ఒకటి.
అదేనా ఇల్లు కూడా తీసేసి వెళ్ళిపోతారు. ఎక్కలేక వచ్చిన రాక
ఏమ్మా అందపీతలా?
ఏదో 150 కొంటున్నారు.
అమ్మరిపేటలో వేసావు కదా అన్నమాట.
లాగా తీలేస్తాను కూడా.
ఎంత దండ ఎంత చెప్తున్నావు?
600.
600. ఎక్కడ తెస్తారు? పెద్ద వలసలో తెస్తారండి
పల్లవా
అందరు. పళ్ళలో తెస్తున్నారు ఈ సైడ్ అందరూ.
పల్లం.
ఇంకా కష్టం మాసానికి లోపల తోళ్ళు నెల్లు తొల కడతారు.
ఏదన్నా అదే అదే. ఎంత మటన్ ఎంత మీ దగ్గర?
8 అమ్మ 8
పోతే అవుతే మీరు ఇంకా 100 రూపాయలు అవుతాయి.
1000
తలకాయ ఎంత
నీ క్వాలిటీ
400 2 కిలోలు.
ఇది పెట్టేసుకోండి.
నీ క్వాలిటీ
అంటే కాల్చిందా? కాల్చినాయండి అయ్యి.
వాళ్ళు అయితే కాల్చిన ఉంటా తమ్ముడు, ఫ్రెష్ కూడా చాలా సైజుని బట్టి రేట్ అంత తమ్ముడు.
ఎలాగైనా తల ఎలాగే
500 పెద్ద అయితే, చిన్న అయితే 400-500.
పొట్ట పొట్ట అవుతా.
పొట్ట అయితే 250, 200, చిన్న పెద్ద కలిపి.
కొమ్ములు తెస్తే బొక్క కొమ్ములు బరువు వస్తాయి.
అన్న ఈ గొర్రెపోతు ఎంత తలకాయ?
550.
చిన్నవి అయితే
400.
Thanks అన్న చెప్పిన. ఎంత అమ్ముతున్నారంటే మటన్?
మటన్ 800 ఖచ్చితంగా అమ్ముతున్నామండి. మాకు కిడతలేదు అయినా నానా కాయలు ఖర్చు ఎక్కువైపోయి నానా పాటు పడి చేస్తున్నాం.
ఎత్తలేదన్న. పొట్ట ఎంతండి? కొత్త పొట్ట
పొట్ట 200 ఉండగా ఉండగా రేట్లు పెరిగిపోతాయి. ఉండకుండా వ్యాపారం కూడా బాగుంటుంది, వ్యాపారం ఏం బాగుంటుంది కూడా.
అదేనా?
మేకల రేట్లు విపరీతం రేట్లే, మహా రేట్లు. రైతులు కూడా ఇంతకుముందు కూర మాంసం వేసుకునేవాళ్ళు ఫంక్షన్లకి, వాళ్ళు కూడా మేకలు వేసేస్తున్నారు. వేసేస్తున్నారు, దాని మీద అవుతుంది ఇంకా రేట్లు పెరిగిపోతున్నాయి.
డిమాండ్ పెరిగిపోయి ఎక్కువ అయిపోతుంది.
డిమాండ్ పెరిగిపోయి బాగా రేట్లు పెరిగిపోయినాయి.
ఇది పచ్చిది అవుతే ఎంత అండి?
పచ్చిది 450 రూపాయలు,
thanks అన్న. అది పారం ఎంత, బాయిలర్ ఎంత అన్న కేజీ చేసింది?
200,
బాయిలర్ అయితే రెండు.
అదే రెండు ఇది రెండు.
అది 20 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. 20 రూపాయలు సమానం చేస్తారు మీరు.
300.
350 అన్న కాళ్ళు.
పాలు 350 అంటే 300 పడతాయి ఫిక్స్డ్ రేట్ అయితే.
అదేలే ఇంక నేను బేరం ఆడాం కదా.
ఏ కొట్టన్నా
పెట్టాను వీడియోలో చూడు,
పెట్టినా
పెట్టాను.
దీంట్లోనే 90 రూపాయలు ఉంటుంది. అంటే ఏ జనానికి అది అందుబాటులో నా రేట్లు ఉంటాయి అన్నమాట. అంటే ఒక సామాన్యుడికి సరిపోతుంది.
ప్యాకేజీ అనమాట.
ఉంటాయి. ఇలా బ్యాగ్ కట్టిపోండి, బ్యాగ్ ఉంచారండి. అలాగే
ఏ రోజు చేస్తారు ఏంటి, ఎన్నింటికి ఉంటుంది?
గోదావరి ఇది 1 గంటకి మొదలు అవుతుందండి సంత. 7:30 8 దాకా ఉంటుంది సంత ప్రతి మంగళవారం.
ప్రతి మంగళవారం.
ఈ గోదావరి చేపలు ఫేమస్ ఈ సంతకి. అంటే గోదావరి దగ్గర ఉండడం వల్ల చేపలు మంచి ఫేమస్గా ప్రతి ఒక్కరు దీని గురించి బాగా వస్తారు. నా పేరు జైని వెంకటరమణ. మన దగ్గర అన్నీ అందుబాటులో రేట్లు అన్నీ 10 రూపాయల కాడి నుంచి అన్నీ ఇంకా ఎవరికి నచ్చిన రేట్లు వాళ్ళకి ఉంటాయి సరుకులు. అంటే 10 రూపాయలకి ఏముంది మనం ఏం కొనలేము అనేది టైపు ఉండదు.
ఎలాగండి ఇది పెరుగు బెల్లం? 70 రూపాయలు. పాత బెల్లం తేలేదండి.
బాగా పాత.
చేపలు ఇవన్నీ. సరే మామ ఉంటాను అయితేనే. ఎంత పోగే 50 100 అలాగే?
అండి.
ఇవి ఎంత 10?
ఈ 100, ఈ 100.
ఆహా. ఇవన్నీ 50లా? ఇవన్నీ 100లేనా?
100 మూడు ఆటాలు అయ్యి.
300.
ఇంకా
ఇవన్నీ కట్ చేపలేమన్నా?
ఇక్కడ చేప.
గొడుగులు వేసుకున్నారు ఉన్నారు. గోకర ఉందండి మామూలు
కాదండి, ఏజెన్సీ గోపురం కాదు.
ఏజెన్సీ. ఎంతండి
120 రూపాయలు.
కేజీయా?
నెంబర్ 1 అండ్ క్వాలిటీ బాగుంటుంది.
ఇక్కడ తీసేసింది.
ఇక్కడ ఎంత బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
Thanks. అలా మామిడికాయలు ఎలా అమ్ముతున్నావు అన్న? రేటు చెప్పండి, ఒక కాయ చెప్పండి సరిపోతుంది. రేటు చెప్పండి. పునసకాయలా ఏటికి? ఏం కాయాలండి? పునసకాయలు 10 ఒకటినే?
అలాగని పోతే గోదావరి చేపలు వస్తాయి, పండుగ అప్పులు అవి వస్తాయి. ఇంటికి వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాం.
అమలాపురం కొబ్బరి చేసిందంట.
బెల్లం ఎలాగండి?
ఇవి 60, 90, 70.
కాదు బెల్లం అండి ఇది.
ఎంతైనా
Thanks అండి.
రెండు బతికి సుమ్మను వద్దు, రెండు బతికి సుమ్మను వద్దు.
అదే.
40.
ఒకటి ఎలాగన్నా పావు కేజీ?
పావు కేజీ పకోడీ 40 రూపాయలు.
ఏమైనా 40?
పావు కేజీ.
ఉల్లిపాయలు ఎలాగ వేస్తున్నావు అన్న?
50 అమ్మ కేజీ 50. ఇదిగో.
టమాటాలు ఎలాగా?
కేజీ 50 అండి.
కేజీ 50.
ఆయ్.
ఎంత ములక్కాయలు ఎంత అన్న?
20 అండి, జత 20.
సో వీడియో పూర్తిగా చూసారు కదా, వీడియో అయితే మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నానండి. సో వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇదంతా గోదావరి అండి, గౌతమి నది గోదావరి అండి. ఇది మనకు డొక్కా సీతమ్మ గారి ఆక్వాడేట్ అంటారండి దీన్ని. మించిన వచ్చి ఇది చూసారు కదా, కింద గోదావరి వెళ్తుంది, ఇది మొన్న కాలువ నీళ్ళు వెళ్తుందండి. కింద కొత్తదండి, ఇది కొత్త కాలువ. అది అటు సైడ్ ఉన్నది పాతది అనమాట. మీకు అది కూడా చూపెడతాను. సో గోదావరి చూసారా ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా ఉందండి, పీస్ఫుల్గా ఉంది కదా. నుంచి గోదావరి వెళ్తుంది, పైన చూసారు కదా, అది కాలువ నీళ్ళు వెళ్తుందండి అది. సో ఇది వచ్చి పాతది అనమాట, పాడైపోయిందని చెప్పి ఇది క్లోజ్ చేసి అక్కడ ఇప్పుడు మీకు ఎన్నా చూపెట్టాం కదండి, అది కొత్తది అనమాట. పైన కొత్త నుంచి కింద నుంచి గోదావరి వెళ్ళేలాగా, పైన కాలువ నీళ్ళు వెళ్ళేలాగా అప్పట్లో కాటన్ దొర గారు నిర్మించారంటండి. చాలా బాగుంది కదా ఇక్కడ. సో ఈ లొకేషన్ అలా చూసుకుంటా ప్రశాంతంగా వెళ్తున్నాం.